ఒకవేళ వచ్చాడు అనుకో, మాట్లాడాడు అనుకో, నీ దుష్టుడు ఆలోచనలు వచ్చాయనుకో, ఏ పో, యేసయ్య నా కోసం ప్రాణం పెట్టాడు, ప్రాణం పెట్టే దేవుడిని నన్ను విడిచిపెడతాడా, పో దుష్టుడా అని నువ్వే సమాధానం చెప్పగల కెపాసిటీ వస్తుంది. అందుకనే చూడు ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, అతడు నీటి కాలువలో ఏర నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేయునంతయు సఫలమగును. హల్లెలూయా. అతడు చేయునంతయు సఫలమగును. ఈరోజు దేవుడి మీద ఆధారపడినప్పుడు, దేవుని వాక్యం మీద ఆధారపడినప్పుడు, నువ్వు అడుగు వేసే ప్రతి అడుగు దేవుడు గమనించి స్థిరమైన అడుగులేస్తాడు దేవుడు.